Evening Hyderabad boys and girls, come out to play. రండి రండి రండి, వర్షం మొత్తం తేరుకుంది. ఇప్పుడు చాలా మంచిగా ప్రశాంతంగా వాతావరణం చల్లగా ఉంది. ఈ టైంలో వేడి వేడిగా మిడ్ నైట్ బిర్యానీ కానీ, కాజా బిర్యానీ కానీ, వెజ్ బిర్యానీ కానీ వేడి వేడిగా హాట్ హాట్ గా తింటే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. కానీ డబ్బులు ఎవరయ్యో, చేతిలో మాత్రం ఒక్క రూపాయలు ఎవరయ్యో రయ్యా. అదే విధంగా మీతో మాత్రం ఒక మంచి ఇంపార్టెంట్ విషయాన్ని షేర్ చేసుకోవాలని అనుకుంటాను. ఇది ఏంటని అనుకుంటున్నారు? యా యా ఉండండి వినండి. ఆ తర్వాత ఎందుకు బాస్ కొంచెం కొంచెం డౌన్ తగ్గించాడు అనమాట. బట్ ఏంటంటే యూట్యూబ్ లో ఒక రీల్ చేయడం జరిగిందనమాట. మంచిగా దానికి కలర్లద్ది, ఎడిటింగ్, గ్రాఫిక్స్ అన్ని యాడ్ చేసి just only fifteen seconds video నేను యూట్యూబ్ లో రిలీజ్ చేయడం జరిగింది. నైట్ నైట్ చూసేసరికి పది మిలియన్ వ్యూస్ పోయినాయి, ఐదు లక్షల సబ్స్క్రైబర్లు వచ్చారు. వారి వా సూపర్ సూపర్ అనమాట. లేచి ఎమ్మటే యూట్యూబ్ చూసుకున్నా, కళ కళ ఆహా కళ, oh my god oh my god, ఈ కళ నిజమైతే ఎంత బాగుంటారు అయ్యో రయ్య అని చేతులు విసుక్కుంటే ఇలా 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 అరవడం జరిగింది. సో అలా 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 నీ గూడు చెదిరింది, నీ యూట్యూబ్ ఛానల్ చెదిరింది అని చెప్పేసి చాలా డిసప్పాయింట్ కావడం జరిగింది. అబ్బా నిజంగా కదా, ఒక వీడియోకి నైట్ నైట్లో ఒక మిలియన్ వ్యూస్ వస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. చాలా అసలు ఆ ఆనందం మనం చెప్పుకోలేదు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది కదా. యా అబ్బా ఎప్పుడు వస్తా ఎప్పుడు వస్తా ఆ రోజు అని చెప్పేసి వెయిట్ చేస్తున్నా. ఆడియన్స్ మీ చేతుల్లో నుండి దయచేసి లేపండి అబ్బా నన్ను యూట్యూబ్లో. ధన్యవాదాలు మీ అందరికీ. ఆహా. మనం ఈ టాపిక్ మనం పక్కన పెట్టినట్టయితే ఇంకొక విషయం ఏంటంటే bigg boss season eight రాబోతుంది అనమాట త్వర త్వరగా. ఆ దానికోసం అసలు కుస్తీ పడి మామూలుగా ఉండదు సిపాయిల తిరుగుబాటు. ఎప్పుడా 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 కాసుకొని కూస్తూ ఉన్నారనమాట. సో అయితే అది వీలైనంత తొందరలో రాబోతుంది అనమాట. సో దానికి సంబంధించినటువంటి కంటెస్టెంట్ల యొక్క పేర్లు కూడా రిలీజ్ చేయబోతున్నారనమాట త్వరలోనే. సో అందులో కూడా ఒక ముఖ్యమైనటువంటి అంటే ఈ మధ్య కాలంలో బాగా వివాదాలు బాగా ముందు ఉంటూ జ్యోతిష్క విషయంలో బాగా పేరు పొందినటువంటి వ్యక్తి వేణుస్వామి పేరు కూడా వచ్చినట్టుగా తెలుస్తుంది. అంటే ఐఎన్జి కమా కమా A I K I K K K K. So Nagarjuna గారు ఆ పేరు కూడా చూసి కొంచెం పరిశీలించి వేణుస్వామి గారు రీసెంట్ గా నాగ చైతన్య శోభిత ఎంగేజ్మెంట్లపై కూడా కొద్దిగా కామెంట్స్ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే వీటిని దృష్టిలో పెట్టుకున్నటువంటి నాగార్జున గారు చింబరా క్రింబ్రా డిలేట్ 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 అంటే అతను పక్కన పెట్టినట్టుగా తెలుస్తుంది ఈ షోకి. అలా ఆడియన్స్ యొక్క అభిప్రాయం అన్నమాట. ఈ ప్రోగ్రామ్ లో అతన్ని తీసుకోలేదు అన్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయన్నమాట. సో ఈ అభిప్రాయం కూడా ఇక చాలా మంది వ్యూవర్స్ అనుకుంటూ ఉన్నారనమాట. బట్ ఎంతవరకు నిజము కాదు అనేది వైట్ అండ్ సీ అనమాట. ఇక లాభం లేదు రయ్యో, లాభం లేదు రయ్య రయ్యో, ఆ ప్లేస్ లో మనమే దూకుదామా. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో సోమగాడు అడిగయ్యబోతున్నాడు రో. మీ ఇష్టం, మీరు ఎట్లా అనుకుంటే అట్లే. Anyway thank you so much. ఉంటున్న లిజనర్స్ అందరికీ ఇలాంటి అప్డేట్స్ మీకోసం ఈ సోమగాడు వాయిస్తో మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్నా. అంతవరకు సెలవు, నమస్కారం, టాటా, బాయ్ బాయ్.